నేను కూడా మహిళా సంఘంలో పోరాడేదాన్ని అని అంటున్నావు కదా నువ్వు, కానీ ఏడ పోరాడుతున్నావు నువ్వు? ఇది ఏ మహిళకు నువ్వు న్యాయం చేసినావమ్మా? నువ్వు ఏ మహిళకు నువ్వు న్యాయం చేసినావు నాకు చెప్పు. నువ్వు మా సంఘము జోలికి గాని మా మేడం జోలికి గాని నువ్వు వచ్చావో ఖబర్దార్, నీ కథ చెప్తామేమనుకున్నా. నీకు సమాధానం చెప్పడానికి మా మా సభ్యులు చాలు నీకు, మా మేడం వరకు అవసరం లేదు, నేను చాలు. నాది అనంతపురం జిల్లా గుత్తి మండల అధ్యక్షురాలంజు నేను, గుర్తు పెట్టుకో. ఖబర్దార్, మేడం జోలి మేడం పేరు ఎత్తే అర్హత నీకు లేదు. మేడం పేరు ఎత్తావో నీకెట్లుంటుందో తమాషా, మేమే చూపిస్తాం మీ కథ. అవమ్మ, నువ్వు తెలుగు మహిళ అంటున్నావు కదా, నువ్వు తెలుగు మహిళవే కానీ ఆయన Chandrababu Naidu గారు జైలుకి పోయినప్పుడు నువ్వు ఎక్కడ పోయింటివమ్మా? యా పక్కకు పోయింటివి నువ్వు? ఏ సీంపక్కలో దొచ్చుకోయింటివే, లేకుంటే పుట్టపక్కలో కానీ ఉంటివే నువ్వు? ఎక్కడన్నా ఎక్కడ పోయింటివి నువ్వు? ఆయన జైలుకి పోయినప్పుడు నువ్వు అప్పుడు ఎన్ని ఉద్యమాలు చేస్తేవమ్మా? నువ్వు ఎన్ని చేసినావు? నువ్వు ఎన్ని చేసినావు నువ్వు మా చెప్పాలా మేము? ఎక్కడ పోయినావు అప్పుడు నువ్వు అసలుకి? ఏమ్మా, Patnam Rajeswari ఎవరు అన్నావు కదా, నేను ఇప్పుడు తెలుగు మహిళను, నేను తెలుగు మహిళను అని అంటున్నావు కదా, ఎన్ని ఉద్యమాలు చేసినావమ్మా నువ్వు? ఎంతమంది ఆడవాళ్ళకి నువ్వు మేలు చేసినావమ్మా నువ్వు? ఎంతమంది ఆడపిల్లలకి అన్యాయం జరుగుతుంటే నువ్వు ఎంతమందికి మేలు చేసినావమ్మా నువ్వు? ఏమ్మా, ఎన్ని ఉద్యమాలు చేసినావు నువ్వు? నువ్వు ఉద్యమాలు చేసినట్టు చూపి నాకు, నువ్వు ఉద్యమాలు చేసినట్టు చూపి, లేకపోతే మేమన్నా చూపిస్తాం. పట్నం రాజేశ్వరమ్మ అన్నావు కదా, మా మేడం ఎన్నో ఉద్యమాలు చేసింది. ఏటికి పో మా మేడం పేరు చెప్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కానీ నీ పేరు ఎక్కడుందమ్మా? నీ పేరు ఎక్కడుందో చూపి. నువ్వు తెలుగు మహిళ అంటున్నావు కదా, నువ్వు తెలుగు మహిళ కానీ ఆయన MLA గారు pattikonda జిల్లా అంతా మహిళలు ఓట్లు వేసింటేనే గెలిచింటాడు ఆయన. అందరికీ ఆయన MLA, నీకొక్కదానికేం MLA కాదు, ప్రత్యేకంగా నీకు ఒక్కదానికేం MLA కాదమ్మా ఆయన. ఆయన ఓట్లు అందరు వేసింటేనే ఓట్లు గెలిచింటాడు ఆయన కూడా. ఏమ్మా, ఆయన గెలిచినప్పుడు ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది ఆయనకు చెప్పుకోవడానికి. నీ సమస్యలు ఒక్కటే వింటాడా, అందరు సమస్యలు వింటాడమ్మా MLA గారు? నీ ఒక్క సమస్యలే వినడు కదా, అందరి సమస్యలు వింటాడు కదా. కానీ ఆయన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఎందుకు అట్లా ఆయన్ని ఇది చేస్తా ఉండవు నువ్వు? ఆయన్ని ఎందుకు, ఆయన MLA గారిని అడ్డం పెట్టి ఆయన పేరుని ఎందుకు చెడగొడుతున్నావు నువ్వు? అవమ్మ, నువ్వు తెలుగు మహిళ అంటున్నావు కదా, నువ్వు తెలుగు మహిళవే కానీ నువ్వు తెలుగు మహిళ అంటున్నావు. ఆయన Chandrababu Naidu గారు జైలుకి పోయినప్పుడు నువ్వు ఎక్కడ పోయింటివమ్మా? యా పక్కకు పోయింటివి నువ్వు? ఏ సీంపక్కలో దొచ్చుకోయింటివే, లేకుంటే పుట్టపక్కలో కానీ ఉంటివే నువ్వు ఎక్కడన్నా? ఎక్కడ పోయింటివి నువ్వు? ఆయన జైలుకి పోయినప్పుడు నువ్వు అప్పుడు ఎన్ని ఉద్యమాలు చేస్తేవమ్మా? నువ్వు ఎన్ని చేసినావు? నువ్వు ఎన్ని చేసినావు నువ్వు మా చెప్పాలా మేము? ఎక్కడ పోయినావు అప్పుడు నువ్వు అసలుకి? ఈ పొద్దుమో నేను తెలుగు మహిళలు, నేను పట్నం రాజేశ్వరం అంటే తెలియదు నాకు అని మాట్లాడినావు. నువ్వు మా మేడం అనేంత హక్కు నీకు లేనే లేదు అసలుకి. ఎందుకు మాట్లాడుతున్నావు మా మేడంకి నువ్వు?
మా మేడం ప్యాకేజీ తీసుకుందే. ఏమన్నా నువ్వు ఎన్ని చాటు తీసుకోండి అమ్మ ప్యాకేజు? నువ్వు ఎన్ని చాటు తీసుకుంటే నీకు అలవాటైందమ్మా? నీకు అలవాటైందని చెప్పేసి మా మేడాన్ని నువ్వు మాట్లాడతావా? మా మేడాన్ని నువ్వు ఎలా మాట్లాడతావు? నువ్వు నీకెవడిచ్చాడా హక్కు? నీకు ఎవడిచ్చాడు నీకు హక్కు? మా మేడం ప్రతి జిల్లాలో ప్రతి పల్లెలో మా మేడం పేరెత్తు. Patnam Rajeswari అంటే ఎవరని నీకు చెప్తారు పూర్తిగా. కానీ నీ పేరన్నా నీ ఊరు జిల్లాలో అడిగితే కూడా నీ పేరు తెలియదు. pattikondaలో వచ్చి నీ పేరు అడిగితే కూడా తెలియదు. నేను కూడా mahila Sanghamలో పోరాడేదాన్ని అని అంటున్నావు కదా నువ్వు, కానీ ఏడ పోరాడుతున్నావు నువ్వు? ఇది ఏ మహిళకు నువ్వు న్యాయం చేసినావమ్మా? నువ్వు ఏ మహిళకు నువ్వు న్యాయం చేసినావు నాకు చెప్పు. నువ్వు మా సంఘము జోలికి గాని మా మేడం జోలికి గాని నువ్వు వచ్చావో ఖబర్దార్ నీ కథ చెప్తామేమనుకున్నా. నీకు సమాధానం చెప్పడానికి మా మా సభ్యులు చాలు నీకు. నీకు సమాధానం చెప్పడానికి మా మేడం అవసరం లేదు నీకు, మేము చాలు. నాది అనంతపురం జిల్లా గుత్తి మండల అధ్యక్షురాలందు నేను, గుర్తు పెట్టుకో. ఖబర్దార్ మేడం జోలి మేడం పేరు ఎత్తే అర్హత నీకు లేదు. మేడం పేరు ఎత్తావో నీకెట్లుంటుందో తమాషా, మేమే చూపిస్తాం మీ కథ.